ఓటు వేసేందుకు సొంతూళ్లకు వెళ్లిన వారికి వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రతో పాటు రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. దీంతో నిన్న మొన్నటి వరకు సెగలు కక్కిన భానుడి ప్రతాపం తగ్గబోతుంది. ఉక్కపోత ఎండల నుంచి ప్రజలు ఉపశమనం పొందబోతున్నారు. వెదర్ రిపోర్ట్పై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
రాష్ట్రంలో ఒక్కసారిగా వాతావరణం మారింది. దీనితో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నాయి. మరొక రెండు రోజుల పాటు ఇదే వాతావరణం ఉండే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక భానుడు బగబగ మండుతూ ఉన్నాడు. గత కొద్ది రోజులుగా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా నలభై డిగ్రీలకు పైగా పలు చోట్ల అయితే ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యాయి. ప్రస్తుతానికైతే ఈ ఉష్ణోగ్రతలు అన్నీ కూడా తగ్గుముఖం పడుతున్నాయి. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది లోపు మాత్రమే ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతున్నాయి. ఇప్పటికే కొన్ని చోట్ల అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. ఉపరితల ఆవర్తనం ధోరణి ప్రభావంతో మరొక రెండు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అయితే దీని ప్రకారం చూసుకున్నట్లయితే వాటర్ వాటర్లకు ఇది ఒక చల్లటి వార్తనే చెప్పుకోవాలి. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక రేపు ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది, ఓటర్లు ఎవరు రారు అని నాయకులు కాస్త భయపడ్డారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక వాతావరణం పూర్తిగా చల్లబడిపోయిన పరిస్థితి అయితే నెలకొని ఉంది. దీనితో అటు నాయకులు సైతం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ చల్లటి వాతావరణం ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఓటేసేందుకు ఆసక్తి చూపుతారు. అంతేకాకుండా వాళ్ళంతా కూడా బయటకు వచ్చేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్లయితే కనుక ఎక్కువగా ఎండల తీవ్రత కారణం చేత ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి ఉంది. ఇటు నాయకులు సైతం కూడా ప్రచారాన్ని సైతం కూడా సాయంత్రం నుంచే మొదలు పెట్టడం జరిగింది. ఉదయం నుంచి ఉదయం ఏదైతే ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర పది గంటల లోపు ముగించేవారు. అంతేకాకుండా సాయంత్రం చూసుకున్నట్లయితే కనుక నాలుగున్నర నుంచి మొదలు పెట్టేవాళ్ళు. అయితే ఇప్పుడు ఓటింగ్ సమయం వచ్చింది కాబట్టి ఈ ఓటింగ్ సమయానికి చూసుకున్నట్లయితే కనుక ప్రజలంతా కూడా ఎవరు అంటే ఉదయాన్నే ఓటేసే వాళ్ళు వస్తారు, కానీ ఈ మధ్యాహ్నం అయితే ఓటింగ్కి చాలా తక్కువ మంది ప్రజలు వస్తారనేది కూడా ఈ నాయకుల్లో కాస్త ఆందోళన కలిగించింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఓటింగ్ వేసేందుకు సైతం కూడా ప్రజలంతా కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రేపు సైతం కూడా వాతావరణం అంతా కూడా ఇలాగే ఉండే అవకాశం ఉంది. మొత్తం కూడా చెదురుమదురు వర్షాలతో పాటు తేలికపాటి వర్షాలు అనేవి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు రాయలసీమ, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. రాయలసీమలో సైతం కూడా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇది పోలింగ్కు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఒక చల్లటి వార్తనే చెప్పుకోవాలి. ఇటు ప్రజలకు చూసుకున్నట్లయితే కనుక ఈ చల్లటి వాతావరణంలోనే ఈ పోలింగ్ జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరొక రెండు రోజుల పాటు ఇదే వాతావరణ పరిస్థితి కొనసాగుతుంది కాబట్టి ఇటు పోలింగ్ సైతం కూడా ప్రశాంతంగా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం మీద చూసుకోవచ్చు, మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక విశాఖ బీచ్ వద్ద ఉన్న మొత్తం అంతా కూడా మేఘావృతమైన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా గాలులు సైతం కూడా అంటే తీరం వెంబడి గాలులు సైతం కూడా ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తూ ఉంది. ఇప్పటికే చాలా చోట్ల కూడా ఈ ఉరుములు ఉరుములతో కూడిన జల్లులు అయితే కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక వడగండ్ల వాన అయితే కురుస్తూ ఉంది. ఆ ఉరుములు ఈదురుగాలతో కూడిన వర్షాలు అయితే ఇప్పటికే పడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద అటు ఏజెన్సీ ప్రాంతంలోనూ ఇటు మైదాన ప్రాంతాల్లో సైతం కూడా చూసుకున్నట్లయితే కనుక వాతావరణం ఒక్కసారిగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదే వాతావరణ పరిస్థితి రెండు రోజుల వరకు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇటు పోలింగ్ సైతం కూడా ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ సత్యతో జార్జ్, Ten TV, విశాఖ నుంచి.